అధికారుల తీరుపై CM Revanth Reddy సీరియస్ అయ్యారు. రెండేళ్లవుతున్నా ఇంకా అదే నిర్లక్ష్యమా? ఇకపై కుదరదు, పనిపై ఫోకస్ పెట్టండి అని వార్నింగ్ ఇచ్చారు.
ప్రభుత్వ పథకాలు, అభివృద్ధి పనులను అమలు చేయడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దని అధికారుల్ని ఆదేశించారు CM Revanth Reddy. ప్రభుత్వ కార్యక్రమాల అమలులో అలసత్వాన్ని సహించేదే లేదన్నారు. ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండేళ్లు పూర్తయినప్పటికీ కొందరు అధికారుల పనితీరులో మార్పు లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అలసత్వం వీడాలని హెచ్చరించారు C M Revanth. C S Ramakrishnarao, C M O కార్యదర్శులతో భేటీ అయిన CM Revanth Reddy కొందరు ముఖ్య కార్యదర్శులు, విభాగాధిపతుల పనితీరుపై అసంతృప్తి వ్యక్తం చేశారు. సొంత నిర్ణయాలతో అధికారులు ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావద్దని సూచించారు. అన్ని విభాగాలు సమన్వయంతో పనిచేస్తేనే పనులు వేగవంతమవుతాయని, ప్రజలకు మేలు జరిగే నిర్ణయాలు, కార్యక్రమాలకు ప్రాధాన్యం ఇవ్వాలని దిశానిర్దేశం చేశారు. ఎప్పటికప్పుడు నివేదికలు తెప్పించుకొని పనుల పురోగతిని సమీక్షించాలన్నారు. ప్రభుత్వం తరపున తీసుకోవాల్సిన చర్యలను ఎప్పటికప్పుడు తన దృష్టికి తీసుకురావాలని ఆదేశించారు. ఎక్కడా కూడా ఫైల్ ఆగిపోవడానికి, పనులు ఆగిపోవడానికి వీల్లేదని హెచ్చరించారు. కేంద్రం నుంచి రావాల్సిన గ్రాంట్లు, కేంద్ర ప్రాయోజిత పథకాల కింద రావాల్సిన నిధులను రాబట్టుకునే కార్యాచరణను వెంటనే చేపట్టాలని అన్ని శాఖల కార్యదర్శులను ఆదేశించారు. సీఎంఓ అధికారులు తమ పరిధిలోని విభాగాలపై ప్రతి వారం తనకు నివేదికలు అందించాలని, తానే స్వయంగా వాటిపై సమీక్ష నిర్వహిస్తానని ముఖ్యమంత్రి తెలిపారు.